యెహోవా, నాతో వ్యాజ్యమాడు వారితో వ్యాజ్యమాడుము, నాతో పోరాడు వారితో పోరాడుము.
పోరాడము.
కేడెమును డాలును పట్టుకొని నా సహాయమునకై లేచి నిలువుము.
నిలువుము.
ఈటె దూసి నన్ను తరుము వారిని అడ్డగింపుము.
అడ్డగింపుము.
నేనే నీ రక్షణ అని నాతో సెలవిమ్ము. నా ప్రాణము తీయగోరి వారికి సిగ్గును అవమానమును కలుగునుగాక.
కలుగునుగాక.
నాకు కీడు చేయ నాలోచించు వారు వెనుకకు మళ్లింపబడి లజ్జ పడుదురుగాక.
స్తోత్రం. కాబట్టి ఈరోజు ఎంతమంది ఇక్కడ ఉన్నారు, ఈ లైవ్ చూస్తున్నారు, బాగా ప్రార్థనలలో ఉండండి, వాక్యములు ఎదగండి, దేవుని తట్టు చూడండి, పరిశుద్ధాత్మతో నింపబడండి, దేవుని సన్నిధిని అనుభవించండి. కంటిన్యూ ఈ ప్రేయర్స్లో గొప్ప కృప మన జీవితాలకి దేవుడు నడిపించి, వాక్యం వింటున్న ఈ మాటలన్నీ నీ జీవితంలో దేవుడు నెరవేర్చును గాక. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, ఉదయకాలం మాతో ఉన్నావు, ఎంత గొప్ప కార్యాలు చేశావు, శక్తి కలిగిన మాటలు వినిపించావు. ఈ మాటలు ప్రతి హృదయంలో ఫలింపజేయమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.